Hi friends, welcome to our channel. Friends, ఈరోజు gunturmirchi మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. డీడీ మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. త్రీ ఎల్ ఫైవ్ బ్యాడిగా మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. రోమీ ట్వంటీ సిక్స్ మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. తేజ మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. Two seven three Kubera medium పదివేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. సువర్ణ బ్యాడిగి మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. నెంబర్ ఫైవ్ మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. డాల్ఫై త్రీ వన్ మీడియం పదివేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. ఆరుమూరు మీడియం మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. Two zero four three medium పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. త్రీ ఫోర్ వన్ మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. అలాగే double three four super ten రకాల మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. తేజాతాలు ఎనిమిది వేల నుంచి పదకొండు వేల ఐదు వందల మధ్య సేల్ అవుతూ ఉండగా డబల్ త్రీ ఫోర్ సీడ్ తాలు ఐదు వేల నుంచి తొమ్మిది వేల మధ్య సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.